14 అడుగుల భారీ మట్టి గణపయ్యని హొస్పేట్ కర్ణాటకలో చేయించామండి. ఎకో ఫ్రెండ్లీకి ప్రాధాన్యం ఇస్తూ ఈసారి కంప్లీట్ మట్టితో మరియు వెదురు కర్రలతో చేయించామండి. ఈ కర్ర దగ్గర తీసుకోండి, ఫోటోలు బాగా వస్తాయి. మట్టి గణపయ్య హొస్పేట్ కర్ణాటకలో చేయించామండి. Complete plaster of Paris, iron ఏమీ లేవు. కర్రలు మరియు మట్టితో చేయించాము హొస్పేట్. ఇంత పెద్ద భారీ మట్టి గణపయ్యని నెల్లూరులో ఇక్కడే అండి మొదటిసారిగా స్థాపించి. ఫోటోలు తీసుకునే వాళ్ళు ఈ మధ్యలో నిల్చుకోండి, ఫోటోలు బాగా వస్తాయి. సైడ్ నుంచి తీస్తే రావు. దర్శనం చేసుకునే వాళ్ళకి అడ్డు నిల్చుకోబాకండి. దర్శనం చేసుకొని వచ్చే వాళ్ళకి అడ్డు నిల్చుకోబాకండి. ఫోటోలు తీసుకునే వాళ్ళు మధ్యలో అయోధ్య నమూనాని పెట్టున్నామండి. ఒక్కసారి దర్శించుకుంటూ ఈ కర్రల్ని తాకవద్దు సార్, ప్లీజ్. 14 అడుగుల భారీ మట్టి గణపయ్యని హోస్పేట్ కర్ణాటకలో చేయించామండి. కంప్లీట్ ఎకో ఫ్రెండ్లీ అండి. ఈసారి 14 ఫీట్ లో ఎటువంటి ఐరన్ యూజ్ చేయలేదు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యూజ్ చేయలేదు, ఎటువంటి కెమికల్ లాంటి పెయింట్స్ యూజ్ చేయలేదు. ఆ కలర్స్ కూడా కంప్లీట్ వాటర్ కలర్స్ అండి. అందుకోసం దర్శనం చేసుకుంటూ జరగాలి సార్ అక్కడ, ప్లీజ్. దర్శనం చేసుకుంటూ జరగాలి. ఫోటోలు తీసుకునే వాళ్ళు మధ్యలో నుంచి తీసుకోండి, ఫోటోలు బాగా వస్తాయి. తీసుకోవద్దు అని అనట్లేదు, మధ్యలో నుంచి తీసుకుంటే ఈ కర్ర దగ్గర ఫోటోలు బాగా వస్తాయి.
ఫోటోలు బాగా వస్తాయి. ఈ కర్ర దగ్గర తీసుకోండి సార్, ఫోటోలు చాలా బాగా వస్తాయి. దర్శనం చేసుకునే వాళ్ళకి అడ్డు నిల్చుకోవద్దు. దర్శనం చేసుకునే వాళ్ళకి అడ్డు నిల్చుకోవద్దు. దర్శనం చేసుకుని వచ్చే వాళ్ళకి అడ్డు నిల్చోవద్దు. సార్, ఫోటోలు తీసుకునే వాళ్ళు ఇక్కడ ఈ కర్ర దగ్గర నిల్చుకోండి, ఫోటోలు బాగా వస్తాయి. ఫోటోలు తీసుకునే వాళ్ళు ఈ కర్ర దగ్గర నిల్చుకోండి, ఫోటోలు బాగా వస్తాయి. మీకే క్లారిటీ ఉంటది. సైడ్ నుంచి తీసుకుంటే ఫోటోలు బ్లర్ వస్తాయి, క్లారిటీ రాదు. దర్శనం చేసుకుంటూ జరగాలి. 14 అడుగుల, 14 అడుగుల భారీ మట్టి గణపతిని హోస్పేట్ కర్ణాటకలో చేయించామండి. కంప్లీట్ ఎకో ఫ్రెండ్లీగా మట్టితో మరియు వెదురు కర్రలతో చేయించామండి. లోపల ఈవెన్ ఐరన్ కూడా స్ట్రక్చర్ యూజ్ చేయలేదు. దర్శనం చేసుకుంటూ జరగాలి సార్ అక్కడ, ప్లీజ్. దర్శనం చేసుకుంటూ జరగాలి. ఫోటోలు తీసుకునే వాళ్ళు వెనక తీసుకోండి, బ్లర్ రాదు. ముందు నుంచి తీసుకుంటే బ్లర్ వచ్చేస్తుంది. ఫోటోలు తీసుకునే వాళ్ళు ఈ కర్ర దగ్గర తీసుకో.